హాయ్ హలో అండి, ఈరోజు మైసూర్ బోండాల్లో ఎలా చేయాలో చూద్దాం. రెండు కప్పులు మైదా పిండి వేసాను, ఒక కప్పు పెరుగు వేసాను. వేసి బాగా ఇది కలుపుకోవాలి. స్పూన్ తీసుకొని కలుపుతున్నాను. స్పూన్ లేకపోయినా చేత్తో అయినా కలుపుకోవచ్చు. నేను స్పూన్తో అలా కలుపుతున్నాను. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇలా కలిపేసాను కదా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసి వంట సోడా కూడా కొద్దిగా వేసాను నేను. రుచికి సరిపడా సాల్టు సరిపడేంత వేసుకున్నాను. హాట్ వాటర్ వచ్చి ఒక కప్పు వేసాను. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా ఇలా మొత్తం కలుపుతున్నాను. స్పూన్తో అంటే అలాగే ఉండల్లాగా అనిపిస్తుంది, అందుకు చేత్తో ఇలా బాగా బీట్ చేస్తూ అలా బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది బాగా కలుపుకునేసినాం కదా. ఇప్పుడు వేరే ఒక గిన్నె, అది కలుపుకోవడానికి బాగుంటుంది అనేసి నేను పెద్ద గిన్నె తీసుకున్నాను. ఇప్పుడు మొత్తం వేరే గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము కూడా కొద్దిగా వేసి కలుపుతున్నాను. అలాగే కొద్దిగా కొద్దిగా జీలకర్ర కూడా వేసి కలిపేస్తున్నాను. ఇలా బాగా మొత్తం కలుపుకోవాలి. పిండి అనేది ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి, క్రిస్పీగా బాగా వస్తాయి. పిండి అనేది బాగా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఇలా కలుపుకోవాలి బాగా. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేయాలి. చూడండి, అలా కలుపుకోవాలి. ఒక వన్ అవర్ పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేసినాను. ఇప్పుడు వన్ అవర్ తర్వాత ఇలా చూడండి, పిండి పైన అలా బబుల్స్ లాగా అలా వచ్చింది కదా, పిండి అనేది బాగా నానింది. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకోవచ్చు, అల్లం ముక్కలు అన్నీ వేయచ్చు. కానీ నేను మిరప్పొడి మాత్రమే వేస్తున్నాను. ఒక స్పూన్ వేసాను. వేసి బాగా కలుపుకోవాలి.
పిండి అనేది బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసాను చూడండి, మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకోవడమే. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా ఇలా చేతితో తీసి పిండి అనేది వేస్తున్నాను. చిన్న చిన్నగా వేస్తేనే బాగా బాల్స్ లాగా రౌండ్గా వస్తాయి, అందుకు నేను చిన్న చిన్నగా వేస్తాను. ఇవి పల్లీల చట్నీలకు కానీ కొబ్బరి చట్నీకి కానీ చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది. ఇలా చిన్న చిన్నగా వేస్తున్నాను. ఇలా పక్కకు తిప్పుకుంటున్నా చూడండి, ఎంత చిన్న చిన్నగా వేస్తే కూడా అంతంతగా వచ్చాయి, బాగా పెద్దవిగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇవి కొద్దిగా కలర్ బాగా చేంజ్ అయ్యే వరకు ఇలా వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత అంటే గోల్డ్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు ఇవి తీసి పక్కన తీసి పెట్టుకుందాం. అంతేనండి, మైసూర్ బోండాలు వేడి వేడి మైసూర్ బోండాలు రెడీ అయిపోయినాయి చూడండి. పల్లీల చట్నీ చూడండి ఎంత బాగున్నాయో, లోపల అంతా కూడా బాగా కాలాయి. చట్నీలు ఎలా అద్దుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి.